తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామములో స్తుతులు స్తోత్రం తెలియజేసుకుంటూ మరి వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, వాక్యం ద్వారా మా బ్రతుకులను సరిచేయండి, వాక్యానుసారమైన జీవితాలను కలిగి జీవించటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ప్రార్థనా సమయం అనే అంశాన్ని గురించి మరి ఈ సమయంలో మనందరం కలిసి ఆలోచించుదాం. ప్రార్థన మన అవసరతలను, మన పరిస్థితిని దేవునికి తెలియచేయడమే ప్రార్థన అంటారు. నీరు లేని చెరువులో చేపలు బ్రతకడం ఎంత కష్టమో, ప్రాణవాయువు లేకుండా మానవుడు బ్రతకడం ఎంత కష్టమో, ప్రార్థనా జీవితము లేకుండా క్రైస్తవుడు క్రైస్తవుడుగా బ్రతకడము అంతే కష్టం. ప్రియమైన దేవుని పిల్లారా, మరి దైవజనుడు అయిన జాన్ బన్యన్ గారు ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది, పాపం ప్రార్థన చేయకుండా ఆపుతుంది అన్నాడు. ఇది వాస్తవమైన మాట. ప్రార్థనాపరుడు అన్నవాడు పాపం చేయకుండా ఉంటాడు. పాపము అన్నది ప్రార్థనాపరుణ్ణి ప్రార్థన చేయకుండా ఆపుతుంది. ప్రార్థన అన్నది ఇంకెంత శక్తివంతమైనది అని మనం ఆలోచించగలిగితే ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలపరచగలిగినదే ప్రార్థనా శక్తి. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని పిల్లారా, ప్రార్థనా పరుణ్ణి అంత సులభముగా దేనికి బానిసలుగా మార్చలేం. దీపానికి నూనె ఎంత అవసరమో ఆత్మకు ప్రార్థనని నూనె అంతే అవసరమైనది. మరి ఇంత శక్తివంతమైన ప్రార్థన, ఆ ప్రార్థన ఎప్పుడు ప్రారంభమైంది? మానవ జీవితంలోనికి ప్రార్థన అన్న పదము ఎప్పుడు పరిచయమైంది అని మనం ఆలోచించగలిగితే, ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో షేతు కూడా కుమారుడు పుట్టెను, అతని పేరు ఎనోషు. ఎనోష కాలమున యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. అంటే షేతు కుమారుడైన ఎనోషు కాలంలో ప్రార్థన అన్నది ప్రారంభమైనది. ప్రార్థన ఎప్పుడు ప్రారంభమైందన్న సంగతి మనకు అర్థమైంది. ప్రార్థన ఎంత శక్తివంతమైనదో అన్న సంగతి కూడా మనకు అర్థమైంది.
మరి ఇట్టి ప్రార్థనకు కూడా సమయం ఏమైనా ఉన్నదా అని మనం ఆలోచించుకుంటూ ముందుకు పోగలిగితే, మహాజ్ఞాన పండితులు సొలొమోను మహారాజు గారు ప్రసంగి గ్రంథాన్ని రచిస్తూ మరి ఆ ప్రసంగి గ్రంథంలో తెలియజేసిన ఒక మాటను ఈ సమయంలో మనము చూసుకొని ముందు కొనసాగుదాం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము మొదటి వచనం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము మొదటి వచనం. ప్రతిదానికి సమయము కలదు. అంటే ప్రతిదానికి సమయము కలదు అన్నాడు. అంటే ప్రార్థన చేయడానికి కూడా సమయం ఉందా? ప్రతిదానికి, తినడానికి, పని చేయడానికి, పనుకోవడానికి, చుట్టాల బంధువుల ఇంటికి వెళ్ళడానికి, ఇలా ప్రతిదీ ఏది చేయాలన్నా ప్రతిదానికంటూ ఒక సమయం ఉంటుంది. కనుక ప్రతిదానికి సమయము కలదు అన్నాడు. కనుక ప్రార్థన చేయడానికి కూడా ఏదైనా ఒక సమయం ఉందా అని మనం ఆలోచించగలిగితే, ఇశ్రాయేలీలు వారి సమాజ మందిరములలో ప్రార్థన చేయడానికి ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇశ్రాయేలీలు సమాజ మందిరంలో వారు సంఘముగా కూడుకోవడానికి కావచ్చు, లేదా వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకున్నారు అని మన పరిశుద్ధ గ్రంథంలో మరి చక్కగా చూడగలం. అదే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము మొదటి వచనం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము మొదటి వచనం. ప్రియమైన దేవుని పిల్లారా, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున అంటే ఇశ్రాయేలు సమాజ మందిరములో ప్రార్థన చేయడానికి వారు ఏర్పాటు చేసుకున్న సమయం పగలు మూడు గంటలు. అంటే వారి పరిస్థితిని బట్టి, వారి అనుకూలతను బట్టి సమాజ మందిరములో మరి ప్రార్థన గడపడానికి, తన యొక్క పరిస్థితిని, తన అవసరతలను దేవునికి తెలియజేయడానికి వారు ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది పగలు మూడు గంటల సమయం. మరి అంటే అది ఇశ్రాయేలీలు వారి అనుకూలతను బట్టి ఏర్పరచుకున్న సమయం. అలానే కొంతమంది పరిశుద్ధ గ్రంథంలోని భక్తులు ఏ సమయాన్ని వారి ప్రార్థన సమయముగా ఏర్పాటు చేసుకున్నారు అని మనం ఆలోచించగలిగితే, కీర్తనలు ఎనభై ఎనిమిదో కీర్తన పదమూడవ వచనం, ఎనభై ఎనిమిదో కీర్తన పదమూడవ వచనం. యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అంటున్నాడు ఎనభై ఎనిమిదో కీర్తన రాసిన హామాను అనే భక్తుడు. ఎనభై ఎనిమిదో కీర్తన హామాను రచించారు. కోరహు కుమారులు ఈ కీర్తన గానం చేశారు.
అంటే ఉదయకాలమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును దేవుడా అంటే ఉదయకాలము అనే సమయాన్ని, జీ ఒక రోజు రోజులో ప్రారంభ సమయాన్ని దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు భక్తుడు. అంటే ఒక రోజు ప్రారంభం సమయాన్ని ప్రార్థనా సమయముగా మార్చుకున్నాడు భక్తుడైన హామాను. అంటే తన జీవితంలో ప్రారంభం లేదా మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలనుకున్నాడు అంటే, ఇదిగో నా జీవితంలో ప్రతిరోజు మొదటి స్థానము నేను నా దేవుడికి ఇవ్వాలి అనుకున్నాడు. అందుకే ప్రార్థన సమయం అంటే దేవునితో గడిపే సమయం ప్రార్థనా సమయం అనుకుంటే ఆ సమయాన్ని ఉదయకాలమున మరి భక్తుడైన హామాను గారు ఏర్పాటు చేసుకున్నాడు తన ప్రార్థనా సమయాన్ని. మరి భక్తుడైన దావీదు కూడా నా ఇష్టానుసారమైన మనుషుడు అనే దేవుని చేత సాక్ష్యం పొందిన భక్తుడైన దావీదు కూడా తన ప్రార్థన సమయాన్ని ఏ సమయాలలో ఏర్పాటు చేసుకున్నాడు అని మనం పరిశీలించగలిగితే, మరి దావీదు గారి ప్రార్థన సమయం ఏమిటి, ఎప్పుడు అని ఆలోచించగలిగితే, యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం, యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. యాభై ఐదవ కీర్తన యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం, యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును, ఆయన నా ప్రార్థన ఆలకించును. అంటే భక్తుడైన దావీదు ప్రార్థనా సమయం ఎప్పుడు అని ఆలోచిస్తే ఉదయమున, మధ్యాహ్నమున, సాయంత్రమున. అంటే భక్తుడైన దావీదు గారు తన మొదటి స్థానాన్ని, రోజులో మొదటి స్థానాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. ఇదిగో ఈరోజు ప్రారంభ సమయము నేను దేవుని సన్నిధిలో గడపాలి, నా అవసరత ఏమిటో నా స్థితి ఏమిటో దేవునికి తెలియచేయాలనుకున్నాడు. అందుకే ఉదయమున దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు. అంటే ప్రార్థనా సమయం. అంటే దావీదు గారి వ్యక్తిగత జీవితంలో, హామాను గారి వ్యక్తిగత జీవితంలో ఉదయమున ప్రార్థన సమయం అతని వ్యక్తిగత జీవితంలో. మరి దావీదు గారి వ్యక్తిగత జీవితంలో ఏ సమయం ప్రార్థనా సమయం అని ఆలోచించగలిగితే ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున, అనగా దినమునకు ముమ్మార్లు దావీదు మహారాజు గారు మరి ప్రార్థనా సమయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు తన వ్యక్తిగత జీవితంలో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నా ప్రియ తల్లి, ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ జీవితంలో మరి ఏ సమయాన్ని నువ్వు ప్రార్థన సమయముగా ఏర్పాటు చేసుకున్నావు?
ప్రార్థన అన్నదే నీ జీవితంలో లేకుండా పోయిందా? ఆలోచించు. ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది, పాపం నిన్ను ప్రార్థన చేయకుండా ఆపుతుంది. నువ్వు ప్రార్థన చేయకుండా నీ జీవితంలో ప్రార్థనా సమయం అనేది లేకపో లేదు అంటే దుష్టుడైన సాతాను పాపము నిన్ను ప్రార్థన చేయకుండా ఆపిందేమో. నువ్వు అనుకుంటున్నావు నాకు సమయము లేదు ప్రార్థన చేయడానికి అంటే, తినడానికి నీకు సమయం ఉంది, భోజనం చేయడానికి సమయం ఉంది, ఈ భూమిపైన నీ జీవనాన్ని గడపడానికి నీకు సమయం ఉంది, కానీ ప్రార్థనకు మాత్రం సమయం లేదు అంటున్నావు కదా. ప్రార్థనకు సమయం లేదు నువ్వు అనుకుంటున్నావు. నీ ప్రార్థన నువ్వు ప్రార్థన చేయకుండా నిన్ను పాపం ఆపింది అని దేవుడు ఈ క్షణాన నా ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఇప్పటికైనా నీ మనోనేత్ర తెరవబడాలి అని. ప్రార్థనకు సమయం లేక ప్రార్థన చేసుకోలేకపోతున్నాను అనుకుంటున్న నీ ఆలోచన ప్రక్కన పెట్టించి నువ్వు అసలు ఎందుకు ప్రార్థన చేసుకోలేకపోతున్నావంటే పాపము నిన్ను ప్రార్థన చేయకుండా ఆపిందన్న సంగతి ఈ క్షణం నీకు అర్థం కావడానికి దేవుడు నా ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కనుక ఇదిగో ఈ క్షణమే, ఇప్పుడే నువ్వు మోకరించి నీ ప్రార్థన సమయాన్ని ప్రారంభించు. హామాను ఉదయకాలమున ప్రార్థనా సమయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అది తన వ్యక్తిగత జీవితం. మరి దావీదు గారి వ్యక్తిగత జీవితంలో ప్రార్థన సమయం ఏంటంటే ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంత్రకాలము. మన భక్తుడైన దానియేలు గారి గురించి కూడా మనం ఆలోచించగలిగితే, భక్తుడైన దానియేలు గారి గురించి కూడా మనం ఆలోచించగలిగితే, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనం, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనం, అనుదినము ముమ్మార్లు ప్రార్థన చేయుచుండెను అని ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లారా, అంటే దానియేలు గారు కూడా అనుదినము ముమ్మార్లు ప్రార్థన చేయుచున్నాడు. ఏ సమయము అన్నది ఉదయమున, మధ్యాహ్నమున, సాయంత్రమా అన్నది అక్కడ లేదు. కానీ ఎవరిడే ప్రతిరోజు ప్రతిరోజు అనుదినము తప్పకుండా ముమ్మార్లు అంటే మూడు సార్లు ప్రార్థనా సమయాన్ని కలిగి దానియేలు గారు జీవిస్తూ ఉన్నారు. దానియేలు గారి యొక్క ప్రార్థన జీవితం ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంది అని మనం ఆలోచిస్తే, సింహం బోన్లో ప్రార్థన చేసుకుంటే సింహం బోన్లో వేస్తారని తెలిసి కూడా దానియేలు గారు ప్రార్థన చేయడం ఆపలేదు. ప్రియమైన దేవుని పిల్లారా, అంటే దావీదు గారి యొక్క ఇంటెన్షన్, ఉద్దేశం ఏమిటి అంటే, ప్రాణవాయువు ఉండగా దినానికి ముమ్మారు ప్రార్థన తప్పనిసరిగా చెయ్యాలన్న ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇదిగో నా జీవితంలో ప్రార్థనా సమయము ఎప్పుడో తెలుసా? ఇదిగో దినానికి ముమ్మార్లు ప్రార్థనా సమయాన్ని కలిగి ఉండాలి.
అది సమయం ఎప్పుడైనా కావచ్చు, కానీ నేను ప్రార్థన దినానికి ముమ్మార్లు చేసేవాడిగా ఉండాలి. అది ఎంతవరకు తెలుసా? ఇదిగో కంఠములో ప్రాణం ఉన్నంత వరకు ప్రార్థన అన్నది నా జీవితంలో ఆగిపోకూడదు అనుకున్నాడు. అందుకే సింహం బోన్లో వేస్తారని తెలిసి కూడా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడంటే, ఇదిగో ఊపిరి ఆగిపోతేనే ప్రార్థనా జీవితం ఆగిపోవాలనుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. అందుకే అంత ఉన్నతమైన స్థాయిలో దానియేలు గారు ఉన్నారు. ఈరోజు ఈ దానియేలు గారి గురించి తెలుసుకుంటున్న మనము కూడా మన జీవితంలో కూడా ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? ఇదిగో దినానికి ముమ్మార్లు ప్రార్థించేవారిగా ఉండాలి. ఇదిగో రోజు ఇరవై నాలుగు గంటల సమయంలో మనకంటూ ప్రార్థన చేసుకోవడానికి ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. హామాను ఉదయకాలాన్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా, దావీదు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రకాలం ఏర్పాటు చేసుకున్నట్టుగా, దానియేలు గారు దినానికి ముమ్మార్లు ప్రార్థన మరి సమయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రార్థించుకున్నట్టుగా మనము కూడా దినానికి ముమ్మార్లు ప్రార్థనా సమయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రార్థనలో గడిపేవారిగా ఉండాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లారా, మరి భక్తుడు అయిన ఒక వ్యక్తి అంటున్న మాట, ఒక భక్తుడు అంటున్న మాట, ఒక భక్తుడు అంటున్న మాట ఏమిటి? భక్తుడు అంటున్న మాట అంటే, ఈరోజు నేను మూడు గంటలు ప్రార్థనలో నేను గడపాలి, లేకపోతే సాతాను నన్ను జయిస్తాడు అని. నిజమే ప్రియమైన దేవుని పిల్లారా, ఎవరైతే ప్రార్థన లేని జీవితాన్ని గడుపుతుంటారో వారందరినీ సాతాను గడు జయిస్తాడు. అంటే ఎవరైతే ఎక్కువ ప్రార్థనా శక్తి, ప్రార్థన జీవితం కలిగి ఉంటాడో వారిని బానిసలుగా మార్చాలన్నా, వారి చేత పాపము చేయించాలన్నా సాతానికి సైతము చెమటలు పుడతాయి ప్రియమైన దేవుని పిల్లారా. అది ప్రార్థనా శక్తి, అది ప్రార్థనా శక్తి. ఇక ప్రార్థన అన్నది క్రైస్తవ జీవితంలో ప్రాణవాయువులాగా మారిపోవాలి, ప్రాణవాయువులాగా మారిపోవాలి. ప్రాణవాయువు లేకపోతే క్రై ప్రాణవాయువు లేకపోతే మానవుడు జీవించడం ఎంత కష్టమో, నీరు లేని చెరువులో చేపలు బ్రతకడం ఎంత కష్టమో, ప్రార్థనా జీవితము, ప్రార్థనా సమయము అన్నది మన జీవితంలో లేకుండా సమాజంలో ఒక క్రైస్తవుడుగా మనం జీవించడం అన్నది కూడా అంతే అసాధ్యం ప్రియమైన దేవుని పిల్లారా. అందుకే దినానికి ముమ్మార్లు ఆహారం తీసుకోవడం, భోజనం చేయడం మనకు తెలుసు, కానీ ముమ్మార్లు ప్రార్థన చేయాలన్న సంగతి మనకు తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? అంటే ఈ శరీరాన్ని బ్రతికించుకోవడానికి దినానికి ముమ్మార్లు ఆహారం తీసుకుంటున్నావు కదా, మరి ఆత్మను సజీవంగా బ్రతికించుకోవడానికి ఆత్మ అనే దీపము దేవుని మహిమార్థకరంగా నీలో ప్రకాశించడానికి మరి దినానికి ముమ్మార్లైనా నేను ప్రార్థనా సమయాన్ని కలిగి ఉండాలన్న సంగతి మర్చిపోయావేమో. అందుకే నా ద్వారా దేవుడు, నా ద్వారా కూడా దేవుడు ఈ సమాచారాన్ని మీకు అందించి యుగ సంబంధమైన దేవత మీ మనోరథలు చేసిన గుడితనాన్ని తొలగించి ప్రార్థన విలువ తెలియచేయాలని ఆశపడ్డాడు. కనుకే అయోగ్యునైన నన్ను ఎన్నుకొని యోగ్యమైన తన మాటలో నా నోట మీకు వినిపిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, కనుక ఈ విషయాలను మనం గమనించగలిగితే విషయాలను గమనించగలిగితే అంటే దినానికి ముమ్మార్లు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారు. అంటే ప్రార్థనా సమయం ప్రార్థనా సమయం మన జీవితంలో తప్పనిసరిగా ఉండాలి. ప్రార్థన సమయం మన జీవితంలో తప్పనిసరిగా ఉండాలి. ఇక యేసుక్రీస్తుల వారి గురించి కూడా మనం ఆలోచిస్తే సర్వలోకానికి మార్గదర్శకుడు, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తుల వారిని కూడా మనం ఆలోచించగలిగితే, ఇక మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం. ప్రియమైన దేవుని పిల్లారా, మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. అనగా ఇంకా తెల్లవారుచుండగా ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే, అనగా తెల్లగా తెల్లవారక మునుపే, తెల్లగా తెల్లవారక మునుపే ఇంకా చీకటి ఉండగానే ఆయన లేచి అరణ్య ప్రదేశానికి వెళ్ళాడు ప్రార్థన చేయడానికి. అంటే యేసుక్రీస్తుల వారు కూడా తమ జీవితంలో మొదటి సమయాన్ని, ప్రారంభ సమయాన్ని ఏం చేశాడంటే ప్రార్థనా సమయముగా మార్చుకున్నాడు. ప్రార్థనా సమయం అంటే దేవునితో గడిపే సమయం. మన స్థితి, మన పరిస్థితి, మన అవసరతను దేవునికి తెలియచేసుకునే సమయం. మదర్ తెరిసా గారు కూడా ప్రియమైన దేవుని పిల్లరా, ఉదయకాలమున లేచి ఆ రోజు ఏమేం పనులు చేయాలనుకుంటుందో ఆ పనులన్నిటినీ దేవుడు జరిగించులాగున దేవునికి చెప్పుకొని మరి ప్రార్థన చేసుకునేది. కనుకనే ఆమె ప్రతిరోజు ఏ నిర్ణయాలైతే తీసుకుంటుందో తన జీవితంలో ఏమేమి చేయాలని అవి తప్పనిసరిగా చేసుకుంటూ ఉన్నతమైన స్థితిగా తెరీసా కాస్త మదర్ తెరీసాగా మహాతల్లి మార్పు చెంది. కారణం ఆమె ప్రార్థన జీవితం. కనుక నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నా ప్రియ తల్లి, నా ప్రియ చెల్లి, ప్రార్థనా సమయం అన్నది మన జీవితంలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ సమయంలోనే ప్రార్థన చేయాలి అని బైబిల్లో ఎక్కడ లేదు. ఉదయకాలంలో చేయాలని ఉందా? ఉదయకాలంలో చేయాలంటే ఉదయకాలంలో చేయాలని తప్పనిసరిగా చేయాలని కాదు, కానీ మన జీవితంలో ప్రారంభ సమయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. దేవుని సన్నిధిలో గడిపి మన జీవితాన్ని ప్రారంభించి అది చాలా ఉత్తమమైన ఆదర్శమైన దినముగా, ఆదర్శమైన జీవితముగా ఉంటుంది. కనుక ఉదయకాలమున దేవుని సన్నిధిలో గడపాలి. అందుకే హామాను గారు మరి దావీదు గారు, యేసుక్రీస్తు వారు కూడా తమ ఉదయకాల జీవితాన్ని, తన ప్రారంభ సమయాన్ని మరి ప్రార్థన సమయముగా మార్చుకున్నారు. మరి ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ తల్లి, ప్రియ చెల్లి, మరి ఈ రోజు నుండి నీవు నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు అనే సమయాన్ని ఏ సమయంలో ప్రార్థన సమయానిగా నువ్వు మార్చుకుంటున్నావు? ఇంతవరకు నీ జీవితంలో ప్రార్థనకంటూ ఒక సమయం లేకపోతే, ప్రార్థన సమయం అనేది నీ జీవితంలో లేకపోతే, ఈ రోజు నుంచి ప్రారంభించు. నీ జీవితంలో ప్రార్థనకు ఒక సమయాన్ని ప్రారంభించు. దేవుడు నువ్వు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నావు అని దేవుడు చూడడు నా ప్రియ సహోదర సహోదరి. నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నావు అన్నది దేవుడు చూస్తాడు. పాపం చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? పాపము చేసి పశ్చాత్తాపముతో క్షమించమని ప్రార్థన చేస్తున్నావా? దేవుని పని చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? దేవుని పని చేయడానికి దేవుని సహాయాన్ని అడుగుతూ ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఏ స్థితిలో నుండి ప్రార్థన చేస్తున్నావు అన్నది దేవుడు చూస్తాడు, కానీ ఏ సమయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అన్నది దేవుడు చూడడు. అయితే మన జీవితంలో ప్రారంభ సమయాన్ని దేవుని సన్నిధిలో గడపమన్న గడపడము అన్నది ఉత్తమమైన నిర్ణయం అని చెప్పవచ్చు. కనుక దేవుడు నువ్వు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నావు అనేది చూడడు, కానీ ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నావు అన్నది దేవుడు చూస్తాడు. కనుక ప్రార్థన సమయం అన్నది మన జీవితంలో తప్పనిసరిగా ఉండాలి. అది ఏ సమయమైనా కావచ్చు. కనుక దావీదు తీసుకున్నాడు తన జీవితంలో ఒక మంచి నిర్ణయం. దినమునకు ముమ్మారులు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రకాలంలో ప్రార్థన గడపాలి అని. ఇదిగో హామాను గారు తీసుకున్నారు, ఉదయకాలంలో నేను దేవుని సమయాన్ని, ఉదయకాలము నా ప్రార్థన సమయము అని. మరి దానియేలు గారు దినానికి ముమ్మార్లు తన ప్రార్థన సమయంగా మార్చుకున్నారు. ఇస్రాయేలీలు సమాజ మందిరములో మరి మూడు గంటల సమయాన్ని వారు ప్రార్థన సమయంగా ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియ చెల్లి, ప్రియ సహోదరి, నా ప్రియ తల్లి, ఈ రోజు నుండి దేవుడు నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు అనే రోజులో ఏ సమయాన్ని నువ్వు ప్రార్థన సమయముగా ఏర్పాటు చేసుకుంటున్నావు? ప్రార్థన మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలపరచగలిగిన ఆయుధమే ప్రార్థన. మన స్థితిగతులను మార్చగలిగినది ప్రార్థన. కనుక ప్రార్థన అన్నది దీపం వెళ్ళడానికి నూనె ఎంత ప్రాముఖ్యమో మన ఆత్మ అనే దీపానికి ప్రార్థన అన్నది కూడా అంతే ప్రాముఖ్యము. ప్రార్థన అన్నది మన జీవితంలో లేకపోతే పాపము అన్నది మన జీవితంలో ప్రవేశిస్తుంది అని గుర్తెరిగి పాపం చేస్తూ ప్రార్థన చేసేవారిగా కాక పాపములో ఉండి ప్రార్థన చేసేవారిగా కాక, పాపం చేసిన వారు అయితే పాపము చేసిన వారు అయితే పక్షాతాపముతో క్షమించమన్న ఉద్దేశంతో ప్రార్థన చేసేవారిగాను, దేవుని పనిలో ఉంటే దేవుని పని ఉన్నతంగా జరిగించడానికి ప్రార్థన చేసేవారిగాను, దేవుని దగ్గర నుండి సహాయం కొరకు ప్రార్థన చేసేవారుగా ఉండాలే కానీ పాపం చేసి ప్రార్థన చేసేవారిగా ఉండకూడదని. దేవుడు నీ స్థితిని చూస్తాడు కానీ నువ్వు ప్రార్థన చేసే సమయాన్ని చూడడని. ప్రార్థనయ మన జీవితంలో ఒక సమయం అన్నది మన జీవితంలో ప్రార్థనకు ఉండాలి అని నేను ఈ సందర్భంగా మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ మాటలు విన్న మీరు చక్కని నిర్ణయం తీసుకొని ప్రార్థించే సమయము ప్రాముఖ్యము కాదు, ప్రార్థించే మనిషి యొక్క స్థితి ప్రాముఖ్యమని గుర్తిరిగి పరిశుద్ధులుగా దేవునికి ఇష్టలుగా ప్రార్థించి దేవుని నుండి సమాధానములు పొందుకొని ఈ లోకంలో అనేకులకు ఆదర్శంగా ఉండాలని ఆశిస్తూ ఈ మాట నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాలలో ఫలింపచేయునుగాక. ప్రేమగలిగిన తండ్రి, ప్రార్థించే సమయము ప్రాముఖ్యము కాదు, ప్రార్థించే మనిషి యొక్క స్థితి ప్రాముఖ్యమైనదని మీరు మాకిచ్చిన సమయములో మేమంటూ ప్రార్థన సమయం కలిగి ఉండాలి అని, మా జీవితంలో ప్రార్థనకంటూ ఒక సమయం తప్పనిసరిగా ఉండాలి అని, అది ఏ సమయమైనా కావచ్చు అని ఈ సమయంలో మీరు మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి క్రీస్తు పేరిట కృతజ్ఞతాస్తుతులు తెలుస్తూ చెప్పబడిన మాటలు మా అందరి ఫలింప చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు.